హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్న రైతులు ఉన్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజు మన టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే వరి పంటలో చిరుపొట్ట దశలో వేసుకునే తెగుళ్ళ మందుల గురించి చెప్పబోతున్నాను. తెగుళ్ళ మందుల గురించి కాకుండా స్పెషల్గా pamupoda thegulu అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. అలాంటి pamupoda తెగుళ్ళ కోసం అయితే నేను స్పెషల్గా రెండు మందులు చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. దాంట్లో మొదటి మందు వచ్చేసి IAL company వారి పల్సర్ మందు. ఈ మందులో టెక్నికల్ నేమ్ కనుక మనం చూసుకున్నట్లయితే థైఫ్లోజమైడ్. దీంట్లో 24% ఎస్సీగా ఉండడం అనేది జరుగుతుంది. దీని డోసు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఎకరానికి మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి 150 mlగా మనం పిచికారీ చేసుకోవాలి. ఇదే విధంగా ఈ పాము పొడ తెగుళ్ళ కోసం అయితే ఏ కంపెనీ మందైనా సరే మనం హెక్సాకొనజోల్ టెక్నికల్ ఉన్న మందు వేసుకున్నట్లయితే ఈ పాము పొడ తెగుళ్ళకైతే చాలా మంచిగా పనిచేసి ఈ పాము పొడ తెగుళ్ళను అయితే నివారణ కలిగిస్తూ ఉంటుంది. ఈ pamupoda thegulu మందుతో పాటు మనం ఇంకో మందు అంటే ప్లాంటోమైసిన్ ఎకరానికి 100 గ్రాములుగా చల్లుకున్నట్లయితే ఈ pamupoda తెగుళ్లతో పాటు బ్యాక్టీరియా ఎండాకు తెగుళ్ళు అనేవి పోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మొదటి దశలో ఉన్న అగ్గి తెగులు కానివ్వండి, మెడ విరుపు కానివ్వండి, ఇదే విధంగా కొన్ని ఇతర తెగుళ్ళు కానివ్వండి, చిన్న చిన్న తెగుళ్ళు, ఇలా ఈ తెగుళ్ళ కోసం అయితే మనం ట్రైసైక్లోజోల్ టెక్నికల్తో ఉన్న మన మందు అయితే వేసుకోవాలి. ఈ ట్రైసైక్లోజోల్ మరియు ఈ IAL company వారి పల్సర్ అనే మందు మరియు ఈ హెక్సాకొనజోల్తో మరియు ఈ హెక్సాకొనజోల్ టెక్నికల్తో ఉన్న మందులు, ఇలా ఈ రెండు మందులతో మరియు ఈ ప్లాంటోమైసిన్ బ్యాక్టీరియా ఎండాకు తెగుళ్లకు ఇలా ఈ మందులు కనుక మనం పిచికారీ చేసినట్లయితే, మనం ఈ మందులు మనం కనుక వేసుకున్నట్లయితే తెగుళ్ళ నివారణ జరిగి మనకు అధిక దిగుబడి మరియు మంచి కంకులు, అదేవిధంగా మంచి గొలుసు వచ్చి అధిక దిగుబడి పొందడానికైతే చాలా ఆస్కారం ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన Educating Farmers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా pamupoda thegulu ఇలా అనేక విధాల తెగుళ్లతో బాధపడుతున్న మీ తోటి రైతు సోదరులకైతే ఈ వీడియో షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you. జై హింద్.